Welcome to ANEWS. Mahatma Gandhi జయంతిని పురస్కరించుకొని మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు మాట్లాడుతూ, మహాత్మా గాంధీ శాంతియుత మార్గంలోనే కేసీఆర్ శాంతియుతంగా తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేచే విధంగా ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ అభివృద్ధి బాటలో నడిపించినటువంటి గొప్ప వ్యక్తి కేసీఆర్ అని, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కేసీఆర్ మరోసారి అధికారం చేపట్టే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రాన్ని చేజిక్కించుకొని అభివృద్ధి పథం దిశగా తీసుకెళ్తామని చెప్పి దివాకర్ రావు అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ మున్సిపల్ చైర్మన్ పెంటరాజయ్య, బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గాంధీ జయంతి. గాంధీ గారి దేశంలో పుట్టడమే మన అదృష్టంగా మనం భావించాలి. ఒకవేళ గాంధీ గారి దేశంలో పుట్టి ఉండకపోతే ఈరోజు ఇది మనం మాట్లాడే అర్హత కూడా మనకు లేదు. దేశానికి స్వాతంత్రం వచ్చేది కూడా కాదు. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూకటి వేలతోటి భారతదేశాన్ని ప్రారదోలి భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన మహోన్నత వ్యక్తి గాంధీ గారు, బాపూజీ గారు. ఎందరో మహానుభావుల త్యాగ ఫలితం దేశ స్వాతంత్రం. ఈ దేశ స్వాతంత్ర సందర్భంలో గాంధీ గారు ఇంకెందరో మహానాయకులు పిలిపిస్తేనే లక్షల మంది తాను పిలుపు అందుకొని, ఉప్పు సత్యాగ్రహం అనుకోండి, క్విట్ ఇండియా అనుకోండి, ఎన్నో విధాల భారతదేశ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డను ఏకం చేసిన మహోన్నత వ్యక్తి గాంధీ గారు. గాంధీ గారి నాయకత్వంలో దేశానికి స్వాతంత్రం వచ్చి, ఆ స్వాతంత్రం ఈరోజు వచ్చిన స్వాతంత్రాన్ని ఒక మంచి ప్రజాస్వామిక దేశంగా ఉండటానికి మంచి రాజ్యాంగం నిర్మాణం చేసిన అంబేద్కర్ గారు. ఇక తెలంగాణకు మోక్షం ఉంటుందో ఉండదో అనే ఆలోచనతోటి 2001లో జరుగుతున్న అన్యాయాన్ని కేసీఆర్ గారి నాయకత్వాన ఆర్టికల్ 3 ప్రకారం చిన్న రాష్ట్రాల ఏర్పాటుకు ఆనాడు అంబేద్కర్ గారు ఏదైతే పొందుపరిచారో రాజ్యాంగంలో, మూడవ దాని సందర్భం బట్టి చిన్న రాష్ట్రాలు రావడానికి మరి కేసీఆర్ గారు శాంతియుత మార్గంలో ఒకనాడు 1969లో 369 మంది పోలీస్ తూటాలకు గురి కావడం జరిగింది. కానీ కేసీఆర్ నాయకత్వం ఒక్కరు కూడా పోలీస్ తూటాలకు గురి కాకుండా, కొంతమంది తెలంగాణ రాళ్ళని ఆత్మహత్య చేసుకోవచ్చు, నేను కాదని వీల్లేదు. కానీ శాంతియుత మార్గంలో తెలంగాణ సాధించి, తెలంగాణ సాధించడమే కాకుండా 10 సంవత్సరాలు తెలంగాణను బ్రహ్మాండంగా పరిపాలించి, ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ ఈరోజు 10 సంవత్సరాలు బ్రహ్మాండంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి సంతోషంగా సుఖంగా ఉన్నారన్న మాట కూడా ఈ సందర్భంలో చెప్పడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో ఈ మధ్య ప్రజాస్వామ్యానికి విలువ లేకుండా కొన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నాయి, ప్రజాస్వామ్యానికి విలువ లేకుండా చేస్తున్నాయి. ఈరోజు మనమంతా పోరాటం చేయాలి, ప్రజాస్వామ్యం కాపాడాలి, శాంతిని కాపాడాలి, శాంతితో ఉండే దిశగా కాపాడాలి. ఎక్కడ కూడా అశాంతి ఉండటానికి వీల్లేదు. ఎప్పుడైతే శాంతి కోరుకుంటామో ఆ శాంతి కోరుకున్న వాళ్ళకే దేశ ప్రజలు కావచ్చు, రాష్ట్ర ప్రజలు కావచ్చు, ఆయా పార్టీలకు పట్టం కడుతున్న నమ్మకం, విశ్వాసం ఉంది. అందుకే గాంధీ గారి శాంతియుత మార్గంలో భారతదేశం స్వాతంత్రం తెచ్చారు. కేసీఆర్ నాయకత్వంలో శాంతి కోసమే పోరాటం చేశారు, శాంతి మార్గాన్ని ఎన్నుకున్నారు. కాబట్టి తెలంగాణ గడ్డ, తెలంగాణను సాధించిన మహోన్నత వ్యక్తి కేసీఆర్ అనే మాట మనం దృష్టిలో పెట్టుకోవాలి.